అందరికీ నమస్కారం సంవత్సరం మే మాసం ఇరవై ఒకటవ తేదీ బుధవారం రోజున రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చెయ్యబడి ఇంటి సమస్యలు గాని శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించనా నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన వృచ్చికి రాశి వారికి ప్రయత్నకారీ సిద్ధి ఏర్పడుతుంది సమాజంలో గుర్తింపు లభిస్తుంది కుటుంబ సౌఖ్యం కలదు నూతన వస్త్ర ప్రాప్తి కలదు వివాదాలలో తలదోచవద్దు ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకుంటారు మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు సున్నతంగా వ్యవహరిస్తారు అన్ని సర్దుకుంటాయి కీర్తి పెరుగుతుంది సంతోషంగా గడుపుతారు భోజన సౌఖ్యం కలదు అదేవిధంగా కలహాలు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు ఆర్థికంగా లాభపడతారు ధర్మ సిద్ధి కలదు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి మొహమాటాన్ని తరచేయవద్దు గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యల తొలగన మిశ్రమ కాలమనే చెప్పవచ్చు కష్టాన్ని నమ్ముకుని ముందుకు సాగుతారు తిరుగులేనటువంటి ఫలితాలను అందుకుంటారు ఒకటి రెండు సార్లు ఆలోచించి ముందుకు సాగుతారు ప్రయత్నించినటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది చెడుతలంపుల వద్దు కీలక విషయాలలో నిపుణులను సంప్రదిస్తారు పవిత్రమైన బుద్ధి దృఢమైన మనస్సు చక్కటి ఆరోగ్యాన్ని అలవర్చుకుంటారు గిట్టిన వారితో జాగ్రత్త వహిస్తారు మీ యొక్క రంగాలలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి దైవ బలం అనుకూలిస్తుంది ఆశయాలు నెరవేరణం కాలం సహకరిస్తుంది అదేవిధంగా అనుకూల కాలమనే చెప్పవచ్చు ఉద్యోగంలో అభివృద్ధిని సాధిస్తారు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది గొప్ప భవిష్యత్తు కోసం మంచి ఆలోచనలు చేస్తారు వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి కుటుంబ సభ్యులకు శుభకాలమనే చెప్పవచ్చు అనవసరమైనటువంటి విషయాల గురించి ఎక్కువ సమయాన్ని వెచ్చించవద్దు ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తెలుగును ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది ఆత్మవిశ్వాసం పెరుగుతుంది అదృష్టం వరిస్తుంది మిత్రుల సహకారం మరువలేనిదిగా ఏర్పడుతుంది ఒక శుభవార్త ఇంట్లో ఆనందాన్ని ఏర్పరుస్తుంది మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అప్రమత్తంగా ఉంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం అనుకూలమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు కుటుంబ సభ్యులతో వాదనలకు దిగకపోవటం చాలా మంచిది మనశ్శాంతి లభిస్తుంది సమయానుకూలంగా వ్యవహరిస్తారు అందరి మనలను అందుకే మీ యొక్క పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి చేపట్టినటువంటి పనుల్లో ప్రతికూల పరిస్థితులు ఏర్పడినా పట్టుదలతో వాటిని అధిగమిస్తారు మీ యొక్క రంగాలలో విజయ పరంపరను కొనసాగిస్తారు వ్యాపారంలో లాభాలు ఏర్పడిన కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఒక ముఖ్యమైనటువంటి పనిని అట్టకాలకు పూర్తి చేస్తారు సమాజంలో గొప్ప పేరు ప్రతిష్ఠలను సంపాదిస్తారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలు లో అధికారుల దృష్టిని ఆకర్షిస్తారు ఒక వ్యవహారంలో మెరుగైనటువంటి ఫలితాలను అందుకుంటారు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు మీకు ప్రయాణాలు ఫలిస్తాయి వృత్తి వ్యాపారం ఆనందంగా సాగనం చిన్ననాటి మిత్రులతో వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఉద్యోగస్తులకు ఆశించినటువంటి స్థాన చలన సూచనలు ఏర్పడిన ఆకస్మిక ధన ఏర్పడుతుంది ఎంటా బయట బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు ఆకస్మిక ధన లాభాలు ఏర్పడిన వివాదాలను పరిష్కరిస్తారు ఉద్యోగులకు పదోన్నతులు పెరిగిన నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి అవసరానికి ధన సహాయం లభిస్తుంది చేపట్టినటువంటి వ్యవహారాలలో సకాలంలో పూర్తి చేస్తారు పాతమిత్రులు కలయక ఆనందాన్ని కలిగిస్తుంది గృహమున సంతాన శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగున కీలక నిర్ణయాలను తీసుకుంటారు అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు స్థిరాస్తి క్రయ విక్రయాలు లాభసాటిగా సాగునా కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్రాలను దర్శిస్తారు ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది పాత రుణాలను తీర్చగలుగుతారు ప్రయత్న పూర్వకంగా పనులు పూర్తి చేస్తారు ఉన్నత పదవులు ఏర్పడిన కీలక వ్యవహారాలలో సొంత ఆలోచనలు మేలు చేస్తాయి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది వ్యాపార ఉద్యోగాలు ఆనందంగా సాగిన నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన ఆప్తుల నుంచి శుభవార్తలు అందిన చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు అందిన దూరం బంధువుల నుంచి శుభవార్తలు అందిన ఆదాయం బాగుంటుంది సన్నిహితుల సహకారం లభిస్తుంది స్థిరాస్తి వివాదాలు వస్తాయి వ్యాపారపరంగా కీలక నిర్ణయాలను తీసుకుంటారు ఉద్యోగస్తులకు బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు గతంలో ఆగిన పనులు పునః ప్రారంభిస్తారు అదేవిధంగా ఉద్యోగ భవిష్యత్తు బాగుంటుంది సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు ఏర్పడిన ఆరోగ్యం అనుకూలిస్తుంది తోటి వారితో సంభాషించేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు ఆస్తిని అభివృద్ధి ఆత్మవిశ్వాసాన్ని పెంచుతాయి కీలక వ్యవహారాలలో ముందడుగు వేస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు బంధుమిత్రుల సహకారం లభిస్తుంది ఆత్మవిశ్వాసంతో అభివృద్ధిని సాధిస్తారు వ్యాపారాది రంగాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు మానసిక ప్రశాంతతను కోల్పోకుండా జాగ్రత్త వహిస్తారు అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి వృశ్చిక్ రాశి వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీరును ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని